ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవ వల్ల ఆ రోజు అభినవ్ లేటుగా ఆఫీస్కి చేరుకున్నాడు. ఎంటర్ అవ్వగానే జెన్నీ ఎదురొచ్చి సీరియస్ లుక్ ఇచ్చి, ఫస్ట్ డే లేట్ అయ్యావంటేనే నీ సిన్సియారిటీ ఏంటో తెలుస్తుంది. నిన్న ఆఫీస్ నుండి బయటకు పంపేయడానికి నాకెక్కువ టైం పట్టదు అనేసింది. ఆమె మాటలకి అభినవ్కి రోషం వచ్చింది. కానీ ప్రతీకారం తీర్చుకోవడానికి అది టైం కాదని, పైగా ఆ అమ్మాయి మీద తన పంతం చూపించి వేస్ట్ అని ఆలోచించి కామైపోయాడు. ఆ రోజు అన్ని పనులు తొందరగా ముగించుకొని చంద్రశేఖర్ చెప్పినట్లు రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరేందుకు సిద్ధమయ్యాడు. మొదటగా రూమ్కెళ్ళి తన వస్తువులన్నింటినీ ప్యాక్ చేసుకుని ఆ తర్వాత అనన్య ఇంటికి బయలుదేరాడు. అక్కడికి వెళ్ళగానే ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో అతనికి కాస్త ప్రశాంతంగా అనిపించింది. నిజానికి అతని జీవితంలో జరుగుతున్న చాలా సంఘటనలతో పోల్చుకుంటే ఆ ప్రశాంతత అతనికి చాలా నచ్చింది. ఇంట్లోనే బార్ కౌంటర్ దగ్గర కూర్చొని వైన్ తీసుకుంటోంది అనన్య. ఆమె చాలా ఖరీదైన వన్ పీస్ డ్రెస్ వేసుకుంది. ఆమె వేసుకున్న పర్ఫ్యూమ్ స్వర్గానికి తీసుకెళ్లేలా ఉంది. అభినవ్ రావడం చూసి, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అనడంతో, నేను కూడా రెడీ, వెళ్దాం మరి అని అడిగాడు అభినవ్. ఏంటి ఇదే డ్రెస్లో వస్తావా? ఇది నాకిష్టం లేకుండానే జరుగుతుంది, కానీ బయటకు మాత్రం కొంచెం మంచిగా ఉన్నట్టు కనిపించాలి. దయచేసి ఈ డ్రెస్సులో వచ్చి నా పరువు తీకు. నీ సంగతి నాకు ముందే తెలిసి సోఫాలో ఒక కొత్త సూట్ పెట్టాను, దాన్ని వేసుకొని రా అని చెప్పింది అనన్య. Thank you అని చెప్పి అభినవ్ సోఫా దగ్గరికి వెళ్ళాడు. చాలా అందంగా ఉన్న ఒక డిజైనర్ సూట్ కనిపించడంతో దాన్ని తీసి చూశాడు. అంత కోపంలోనూ అనన్య అతని గురించి ఆలోచిస్తుందని అభినవ్ అస్సలు ఊహించలేదు. నేననుకున్నంత బ్యాడ్ కాదు ఈ అమ్మాయి అని అనన్య గురించి నవ్వుకుంటూ రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి సూట్ వేసుకుని బయటకొచ్చాడు. ఆ సూట్లో పర్ఫెక్ట్ జెంటిల్మెన్ లుక్ వచ్చింది అభినవ్కి. అతన్ని ఒక్క క్షణం అలా చూస్తూ ఉండిపోయింది అనన్య. హలో మేడం అంటూ అభినవ్ చిటికి వేసి పిలవడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన అనన్య let's go అంటూ డోర్ వైపు నడిచింది. తనని చూసి అనన్య సర్ప్రైజ్ అయిన విధానం అబ్జర్వ్ చేసిన అభినవ్ కొంటెగా నవ్వుకున్నాడు. ఇక బయటికి రాగానే వేగంగా తన కారు వైపు వెళ్ళింది అనన్య. ఆమెను ఫాలో చేశాడు అభినవ్. గిర్రున అతని వైపు తిరిగి, నువ్వు నీ కారులో రా, నేను నా కారులో వస్తాను, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కలుసుకుందాం అని చెప్పింది. ఆ అని అభినవ్ కళ్ళు పెద్దగా చేసి చూస్తూ ఉండగానే ఆమె కారు రయ్యన కాంపౌండ్ దాటేసింది. మంచిదానివని ముచ్చటపడినంతసేపు కూడా లేదు కదా నీ మంచితనం అని తిట్టుకుంటూ తన కారు తీసుకుని ఆమెను ఫాలో అయ్యాడు అభినవ్. నిజానికి ఆ పెళ్లికి అభినవ్ కూడా నో చెప్పాలనుకున్నాడు. కానీ అనన్య కోసం ఆమెను కష్టాల్లో నుంచి బయటపడేయడానికి ఒప్పుకున్నాడు. రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పార్క్ చేసి లోపలికి నడిచాడు అభినవ్. అప్పటికే రీచ్ అయిన అనన్య అతడి కోసమే ఎదురుచూస్తుంది. అక్కడ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇద్దరూ సంతకాలు చేయండి అంటూ రిజిస్టర్ని వాళ్ల వైపు తోసి పెన్నందించాడు రిజిస్ట్రార్. ఒక్క క్షణం అనన్య కళ్ళలోకి చూశాడు అభినవ్. ఆమె కూడా అతని వైపు ఒక్కసారి చూసి తల తిప్పుకుంది.
నేనుగా నీ లైఫ్లోకి రాలేదనన్య, కానీ నిన్ను చూసిన క్షణం నుండి నా లైఫ్ మారిపోయింది. మన ఇద్దరినీ పెళ్లితో ముడివేస్తున్నది మీ తాతయ్య కాదు, మన డెస్టినీ. ఇక ముందు ఏం జరిగినా అది మన జీవితానికి మంచి చేస్తుంది అనే నమ్మకంతో ఉన్నాను అని మనసులో అనుకుంటూ సంతకం చేశాడు అభినవ్. అనన్య కూడా సైన్ చేయడంతో లీగల్గా ఇద్దరూ ఒక్కటయ్యారు. కంగ్రాట్స్ అని నవ్వుతూ మ్యారేజ్ సర్టిఫికేట్ అందించాడు ఆఫీసర్. దాన్ని టచ్ చేయడానికి కూడా అనన్య ఇష్టపడలేదు. మౌనంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అభినవ్ బయటకొచ్చేసరికి అప్పటికే అనన్య కార్ కాంపౌండ్ దాటేసింది. డ్రెస్ చేంజ్ చేసే టైం కూడా లేకపోవడంతో సూటుతోనే తన కారులో రీయూనియన్ పార్టీకి బయలుదేరాడు అభినవ్. రీయూనియన్ పార్టీ జరిగే హోటల్కి అభినవ్ రీచ్ అవగానే ఎంట్రన్స్ డోర్ దగ్గర కామిని అనే క్లాస్మేట్తో మాట్లాడుతూ హరీష్ కనిపించాడు. కాలేజ్ డేస్లో ఆమె కూడా తన పేదరికాన్ని ఎంతలా ఎగతాళి చేసేదో అభినవ్కి గుర్తొచ్చింది. అభినవ్ ఎంట్రన్స్ దగ్గరికి చేరుకోగానే, హే హరీష్, అచ్చుడు, the great అభినవ్ కూడా వచ్చాడే అని ఎగతాళిగా అంది కామిని. హలో కామిని అని సాఫ్ట్గా స్మైల్ ఇచ్చాడు అభినవ్. అతని సూటు వైపు గుచ్చిగుచ్చి చూస్తూ, డెలివరీ బాయ్స్కి పార్టీ అటెండ్ అయ్యే టైం ఉండదనుకున్నాను, కానీ టైంకి వచ్చేసావే. ఓ, ఇప్పుడు ఎలాగో నీకు ఆ జాబ్ చేసే పనిలేదు కదా అంటూ ఎగతాళిగా అన్నాడు హరీష్. ఏంటి, అభినవ్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడా అని షాకింగ్గా అడిగింది కామిని. నీకు తెలీదా అని ఎగతాళిగా అన్నాడు హరీష్. నేను అమెరికాలో ఉన్నాను కదా, కాబట్టి నాకెలా తెలుస్తుంది అని చెప్పి, అయితే నువ్వు డ్యూటీ మానేసి ఇక్కడికొచ్చావా అని అభినవ్ని వెటకారంగా అడిగింది కామిని. లేదు, ఇప్పుడు నేను డెలివరీ డ్యూటీ వదిలేసి ఆఫీస్లో పనిచేస్తున్నాను అని చెప్పాడు అభినవ్. మొన్నటిదాకా డెలివరీ బాయ్ లాగే వర్క్ చేసేవాడు. ఈ మధ్యనే అనన్య అనే రిచ్ అమ్మాయిని వల్లో వేసుకుని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తన భార్య ఆఫీసులోనే పనిచేస్తున్నాడు అనుకుంటా అని ఎగతాళిగా అన్నాడు హరీష్. అయ్యయ్యో అభినవ్ అంటూ లేని సానుభూతిని ఆర్టిఫిషియల్గా తెచ్చుకొని జాలి నటిస్తూనే పగలబడి నవ్వింది కామిని. అభినవ్ కోపంగా వారి వైపు చూశాడు, కాని ఏమీ అనలేదు. ఇదిలా ఉంటే ఆ రోజు స్విమ్మింగ్ పూల్లో ఒక అమ్మాయితో ఫుల్లుగా ఎంజాయ్ చేసిన ఆ అజ్ఞాత వ్యక్తి ప్రస్తుతం తన ఆఫీసులో కూర్చుని సిగార్ కాలుస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అతని సెక్రటరీ రాగానే, టైగర్ ఎక్కడున్నాడో తెలిసిందా అని సీరియస్గా అడిగాడు. ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు, మన వాళ్ళు వెతుకుతున్నారు అని చెప్పింది సెక్రటరీ. వారం రోజుల్లో నాకు వివరాలు కావాలి, త్వరగా పని పూర్తి చేయమని చెప్పు, అవసరమైతే మన ఏజెంట్ సహాయం కూడా తీసుకోండి అంటూ గాల్లోకి సిగారు పొగ వదిలాడు. ఇంతకీ ఎవరా అజ్ఞాత వ్యక్తి? టైగర్ని ఎందుకు వెతుకుతున్నాడు? అనన్య అభినవ్ల మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.